అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనిషి యొక్క ఆయుష్ను పెంచే ఒక పుష్పాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మనిషి యొక్క ఆయుష్ పెరుగుతుంది, అలాగే మనిషి దీర్ఘాయువుగా ఉంటాడు. అలాగే అతని యొక్క ఒంట్లో ఉన్న మలినాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతాయి. అలాగే ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే అనారోగ్యం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అనారోగ్య లక్షణాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తి ఆరోగ్యవంతుడిగా ఉంటాడు, ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయువుగా ఉంటాడు. ఇది వాస్తవం, యథార్థం. మరి ఈ పుష్పం అనేది సాక్షాత్తు సంజీవినితో సమానమైనదిగా మనకు ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉంటాయి. శక్తివంతమైన పుష్పం, అరుదైన పుష్పం. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, అలాగే పువ్వులు, వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి ఎలా ఉపయోగపడతాయి, మనం ఎలా ఉపయోగించుకుంటే ఎలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, అలాగే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు వీటిని ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. గతంలో చాలా చాలా మంచి వీడియోస్ అయితే నేను అందించాను, అలాగే ప్రస్తుతం అందిస్తున్నాను, భవిష్యత్తులో కూడా నేను చక్కగా అందిస్తాను. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీరు ఏదైనా మొక్క గురించి, చెట్టు గురించి తెలుసుకోవాలన్నా, ఏదైనా ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా ముఖమాటం లేకుండా సంసారం గుట్టు రోగం రట్టు అన్న మాదిరిగా మీరు కామెంట్ అయితే రాయండి. సంసారం గుట్టుగా చేసుకోవాలండి, రోగాన్ని రట్టుగా చేసుకోవాలి. మనకి ఏదైనా సమస్యతో బాధపడుతున్నాం అనుకోండి, మన బంధుమిత్రులకు తెలిసిన వాళ్ళకి ఆ సమస్యను చెప్పుకుంటే వాళ్ళు ఏదో సలహా ఇస్తారు. ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో మనం ఆ సలహాని పాటిస్తే ఆ సమస్య పరిష్కారం అవ్వచ్చు. కానీ మనకున్న రోగాన్ని అలాగే మనం కడుపులో పెట్టుకుంటే, మనలో పెట్టుకుంటే అది ముదిరి పాకాన పడుతుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి సంసారం గుట్టు రట్టు అన్నట్టుగా మీరైతే రోగం రట్టు అన్నట్టుగా ఈ వీడియో కింద మీరు ఎంతకాలంతో ఏ సమస్యతో బాధపడుతున్నారో మీరు కామెంట్ రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి మూలికని, మంచి వైద్యాన్ని పరిచయం చేస్తాను. అలాగే ఈ అనారోగ్య సమస్యలు అనేవి మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. ఒక చిన్న సమస్య కూడా అది ముదిరి పాకాన పడి పెద్దగా అవ్వచ్చు. దానివల్ల మనిషి ప్రాణాలకే ప్రమాదం అవ్వచ్చు. ఏదైనా సరే బాధపడే వాళ్ళకి తెలుసు. చివరికి కంట్లో నలక కూడా మనిషిని చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి దేన్ని మనం తక్కువగా తక్కువ అంచనా వేయకూడదు, తక్కువగా తీసుకోకూడదు, తేలిగ్గా తీసుకోకూడదు.
ఎప్పుడైతే మనం తక్కువ అంచనా వేస్తామో, తేలిగ్గా తీసుకుంటామో అప్పుడే మన యొక్క అంతం అనేది ప్రారంభమైనట్టు. కాబట్టి ఈ ప్రకృతిని మనం ప్రేమిస్తూ ఆరాధిస్తూ ప్రకృతిలో ఉన్న మొక్కలు అంటే నేను అంటే ఏంటంటే ఇదే మీరు చేయమని కాదు, మీరు ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి ఎంతోమంది వైద్యులను కలిసి ఫలితం రాక మీరు విసిగి వేసారిపోయి బాధపడుతున్న వాళ్ళు ఒక్కసారి ఈ మూలికా వైద్యాలు మీరు చేసుకోండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అంటే సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏమంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయా, ఇది వాడితే ఇబ్బంది అవుతుంది అంటారు. అలాంటిది ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా ప్రామాణిక గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. మూలికా తంత్రాల్లో, ఆయుర్వేద శాస్త్రాల్లో మన పెద్దలు ఎంతో అనుభవంతో వాళ్ళు ఆచరించి పాటించి మంచి ఆరోగ్యంగా ఉండి వాళ్ళు చక్కగా వాళ్ళు ఆ గ్రంథాల్లో వ్రాసి ఉన్నారు. నేను వాటిని చదివి నేర్చుకొని సేకరించి మీకు చెప్తున్నాను. ఇది అంత తేలిగ్గా చెప్పడం లేదు, ఏదో వీడియో కోసం నేను చెప్పడం లేదు. మీరు బాగుండాలి అని మాత్రమే నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక అమృతం లాంటి పుష్పం, అమృతం లాంటి రుచి కలిగిన పుష్పం, అలాగే ఒక సంజీవని లాంటి పుష్పం. దీన్ని ఎవరైతే ఆహారంలో తీసుకుంటారో వారి యొక్క ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘాయువుగా ఉంటారు, అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఈ ప్రకృతిలో ఎన్నో రకాల పుష్పాలతో పాటు ఇది కూడా చాలా అందమైన పుష్పం అండి. చూపర్లకు ఇది చాలా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. దీన్ని రేల చెట్టు అంటారు. ఈ పుష్పాలని మీరు బాగా గమనించండి. ఇవి రేల పుష్పాలు అంటారు. రేల పుష్పాలు. ఈ పుష్పాలు అనేవి మొగ్గ దశలో ఈ మాదిరిగా ఉంటాయి. ఇవి తంగడి పుష్పాలని పోలి ఉంటాయి. కాకపోతే తంగడికు దీనికి తేడా ఏంటంటే, ఈ రేల చెట్టుకి, రేల పుష్పాలకి తంగడి పుష్పాలు ముదురు పసుపులో ఉంటాయి, మందంగా ఉంటాయి పుష్పాలు. ఇవి లేత పసుపులో ఉంటాయి, పల్చగా ఉంటాయి. ఉల్లిపాయ పొర మాదిరిగా దీని యొక్క రెంబలు ఉంటాయి, పూల రెంబలు. ఇదే తేడా. మరి ఇప్పుడు ఈ పుష్పాలని ఆహారంలో మనం తీసుకుంటూ ఉన్నట్లయితే అమృతంలా ఉంటుంది. ఎలా తీసుకోవాలో చూడండి. ఈ పుష్పాలని ఒక 3 గుప్పెళ్ళు తీసుకొని ఈ 3 గుప్పెళ్ళని పప్పు లేదంటే సాంబారు, రసం వీటిలో వేసుకొని మనం దీన్ని తింటూ ఉండాలి. మరి ఇది రోజు తినొచ్చా అంటే వారానికి 2 సార్లు ఈ సీజన్లో, ఈ సమయంలో ఈ పుష్పాలను ఈ ఋతువుల్లో మనం ఆహారంలా తీసుకుంటూ ఉన్నట్లయితే మన ఒంట్లో ఉన్న చెడు నీరు ఏదైతే ఉందో చెడు నీరు అంతా కూడా తొలగిపోతుంది. శారీరక దోషాలు అంటారు, ఆ దోషాలు తొలగిపోతాయి. మన ఒంట్లో ఉన్న మళ్ళీ చెడు మలినాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఈ పుష్పాలని, ఈ రేల చెట్టు యొక్క పుష్పాలని ఆహారంలో తీసుకుంటే ఇంత ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది వాస్తవం. మరి ఇంకా దీన్ని ఎలా తీసుకోవచ్చు? దీన్ని ఇంకా తీసుకుంటే ఏంటి ఉపయోగాలంటే, దీన్ని ఎవరైతే పప్పులో వేసుకొని తింటారో వాళ్ళకి ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఉదర దోషాలు, గ్యాస్ట్రిక్, కడుపులో మంట, కడుపులో నొప్పి, ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది, జీర్ణశక్తి. మాకు ఆకలి కావట్లేదండి, అసలు మాకు తినబుద్ధి కావట్లేదు అనుకునే వాళ్ళు ఈ రేల పుష్పాలతో పప్పులో వేసుకుని తిన్నట్లయితే బాగా విపరీతమైన ఆకలి అవుతుందండి. మరి తిన్నామా అది వెంటనే అరిగిపోతుంది. అరుగుదల శక్తి కూడా బాగా పెరుగుతుంది ఈ రేల పుష్పాల వల్ల. ఈ రేల పుష్పాలని ఆహారంగా తీసుకుంటే ఒంట్లో ఉన్న చెడు నీరు పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా రేల పుష్పాలని ఆహారంగా తీసుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కండరాల నొప్పులు తగ్గుతాయి, అధిక వేడి పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఈ రేల పుష్పాలని మన ఆహారంగా తీసుకోవటం ద్వారా వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. ముఖ్యంగా ఈ తొలకరి జల్లులు ఈ వర్షాకాల సమయంలో వారానికి 2 రోజులు ఈ రేల పుష్పాలని మన ఆహారంగా తీసుకుంటే వ్యాధి నిరోధక శక్తి అంటే వ్యాధిని తట్టుకునే శక్తి మనలో పెరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి ఈ శక్తి పెరగడం ద్వారా. ఇంకా ఈ శక్తి పెరగడం ద్వారా మన శరీరం పైన ఎలాంటి అనారోగ్యం దాడి చేయదు. ఇంకా ఈ రేల పుష్పాలని కషాయం చేసుకొని ఈ కషాయాన్ని టీ కాఫీ లాగా ఇందులో కొంచెం బెల్లం కానీ, పటికి బెల్లం కానీ, తేనె కానీ వేసుకొని తినడం ద్వారా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఎవరైతే రేల పుష్పాల కషాయం కానీ లేదంటే రేల పుష్పాలు కానీ పప్పులో వేసుకొని తింటారో వారికి దీర్ఘాయువు అనేది పెరుగుతుంది. రుచి అమృతంలా ఉంటుందండి, అమోఘం. ఈ రుచి అనేది చాలా మధురంగా ఉంటుంది. ఒక్కసారి దీన్ని తిన్నారంటే పదే పదే తినాలి అనే ఆలోచన వారిలో రేకొస్తుంది. ఒక్కసారి తిన్నారంటే చాలు, ఇది తినాలి అనే ఆలోచనలు వారిలో ఖచ్చితంగా మొదలవుతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇంకా చెప్పాలంటే ఎవరైతే ఈ రేల పుష్పాలని ఆహారంగా తీసుకుంటారో వాళ్ళకి కాళ్ళకు సంబంధించిన నొప్పులతో పాటుగా మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు, కండరాల నొప్పులు, వాత నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ రేల పుష్పాలని ఆహారంగా తీసుకుంటే శరీరం యొక్క రంగు, వర్ణం ఏదైతే ఉందో వర్ణం కూడా మారిపోతుంది. నలుపు వర్ణంగా ఉన్న ముఖం కానీ, ముఖ వర్చస్సు కానీ, చర్మం యొక్క వర్ణం కానీ ఇదంతా పూర్తిగా విరిగిపోయి, నలుపు వర్ణం విరిగిపోయి బంగారు వర్ణంలో లేదా ఈ లేత పసుపు వర్ణంలో మీ యొక్క శరీరం అయితే మారిపోతుంది. చక్కగా ముఖ వర్చస్సు బాగా పెరిగిపోతుంది అన్నమాట.
ఇది ఒక్కసారి మీరు తిన్నారు అంటే మరలా మరలా తినాలి అనే ఆలోచనలో మీలో ఖచ్చితంగా మొదలవుతాయి, రేకెత్తిస్తాయి కూడా. ఇది వాస్తవం. ఇంకా దీన్ని ఎవరైతే తీసుకుంటారో వారి యొక్క శరీరం అనేది బాగా గట్టి పడుతుందండి. శరీరం బాగా గట్టి పడుతుంది. అలాగే ఎముకలకు కూడా ఇది మంచి బలం. ఎవరైతే ఈ రేల చెట్టు యొక్క పూలని ఆహారంగా తీసుకుంటారో వారి ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. ఎముకల పెలుస్తనం ఉండదు. చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా కొంతమందికి ఎముకలు విరుగుతూ ఉంటాయి. అలాంటి వారికి కూడా ఎముకలు చాలా గట్టిగా తయారవుతాయి. ఇంకా ఇది తీసుకోవడం ద్వారా నోటికి సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయి. సర్వదోష నిరోధిని అని ఈ రేల చెట్టు యొక్క పూల గురించి ఆయుర్వేద గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. ముఖ్యంగా ఈ తొలకరి జల్లులు మొదలుకొని వర్షాకాలం, ఈ శీతాకాలంలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఆహారంగా కూడా దీని గురించి మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.